పది కోట్ల రూపాయల విలువైన వాడపల్లి దేవస్థానమునకు చెందిన భూమిని గురువారం స్వాధీనం చేసుకున్నట్లు ఆలయ డిప్యూటీ కమిషనర్ ఈవో నల్లం సూర్యచక్రధరరావు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆత్రేయపురం మండలం వాడపల్లి గ్రామంలో వేంచేసి ఉన్న కోనసీమ తిరుమల వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానంలో గతంలో వంట నౌకరి కొరకు ఇచ్చిన భూమిని వారు సరిగ్గా చేయనందున సీసీఎల్ఏ వారి ఉత్తర్వు మేరకు ఏడు ఎకరాల ఇరవై ఒక్క సెంట్ల భూమిని దేవాదాయ ధర్మాదాయ శాఖ అధికారులు, పోలీసులు, రెవెన్యూ, గ్రామస్తులు, దేవస్థానం అధికారులతో కలిసి వెళ్లి స్వాధీనం చేసుకున్నట్లు ఆలయ డిప్యూటీ కమిషనర్ నల్లం సూర్యచక్రధరరావు తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా దేవాదాయ ధర్మాదాయ శాఖ సహాయక కమిషనర్ వి సత్యనారాయణ, ఈవోలు పి కామేశ్వరరావు, మీసాల రాధాకృష్ణ, మండల రెవెన్యూ అధికారులు ఎస్ఐ రాము, పోలీస్ సిబ్బంది, దేవస్థానం superintendent Pulavarthi Rambabu, senior assistant Kumar Varma, temple inspector Y Srinivas, junior assistant Nandeeswarudu, Kanakaiah, Prasad, దేవస్థానం సిబ్బంది, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
ఓం నమో వెంకటేశాయ నమః. కోనసీమ జిల్లా ఆత్రేయపురం మండలం వాడపల్లి గ్రామంలో వేంచేస్తున్న స్వయంభూ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం సంబంధించి వంట నౌకరికి నౌకరీకి సంబంధించి వంట నౌకరీ చేయనందున దేవస్థానం భూమిని హైకోర్టు మరియు ట్రిబ్యునల్ ఉత్తర్వుల మేరకు ఈ రోజున ఇక్కడ పొజిషన్ చేసుకున్నాం. ఈ యొక్క కార్యక్రమంలో జిల్లా దేవాదాయ ధర్మాదాయ శాఖ ఏసీ గారు, వి సత్యనారాయణ గారు, అలాగే మన ఆత్రేయపురం పోలీస్ స్టేషను ఎస్ఐ గారు రాము గారు వారు వారి వారు బందోబస్తు రావడం జరిగింది. అలాగే మనం తహసీల్దార్ గారు, వారి స్టాఫ్, సర్వేయర్ గారు వీళ్ళందరూ కూడా ఇక్కడ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. చాలా ప్రశాంతంగా మనం పొజిషన్ చేసుకున్నాం. ఈ ఇక్కడ నుంచి ఎవరైనా చేసుకున్నట్లయితే శిక్షార్హులు అవుతారు. ఓం నమో వెంకటేశాయ నమః. ఓం నమో వెంకటేశాయ నమః. డాక్టర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆత్రేయపురం మండలం వాడపల్లి గ్రామంలో వేయించేసి ఉన్న వెంకటేశ్వర స్వామి వారి వంట నౌకరి నిమిత్తం ఇచ్చిన వారు నౌకరీ చేయకుండా ఉండటం వల్ల వారి దగ్గర నుంచి ఈ రోజున మరి హైకోర్టు మరియు సిసిఎల్ఏ ఉత్తర్వులను అనుసరించి ఈ రోజున దీన్ని మనం దేవస్థానం పొజిషన్ చేసుకోవడం అయింది. ఇది సుమారుగా నాలుగు ఎకరాల ఎనభై నాలుగు సెంట్లు, నాలుగు ఎకరాల అరవై ఒక సెంటు, ఆర్ఎస్ నెంబరు నలభై ఎనిమిది బై నాలుగు ఏ. ఓం నమో వెంకటేశాయ నమః. ఈ యొక్క కార్యక్రమంలో జిల్లా దేవాదాయ ధర్మాదాయ శాఖ డిఈఓ గారు, అలాగే తనిఖీదారు వారు, అలాగే ఆత్రేయపురం ఎస్ఐ గారు రాము గారు, అలాగే మండల సర్వేయర్ గారు, మండల ఆర్ఐ గారు, ఈ రెవెన్యూ డిపార్ట్మెంటు వీళ్ళందరూ కూడా ఈ యొక్క దేవాదాయ ధర్మాదాయ శాఖలో పనిచేస్తున్న కార్యనిర్వహణాధికారులు కానీ టెంపుల్ ఎంప్లాయీస్ కానీ వీళ్ళందరూ కూడా ఈవేళ అందరి సమక్షంలోనూ దీన్ని పొజిషన్ చేసుకోవడం జరిగింది.